కడియం శ్రీహరి గారు అంటేనే సిస్టమేటిక్ పాలన అందించే నాయకుల పక్షాన, అందరి పక్షాన కడియం శ్రీహరి గారికి ఒకసారి మనసు రాజయ్య గారు పత్రికా సమావేశం పెట్టి మాట్లాడారు. సిగ్గు, శరం, మానం, మర్యాద అడుగుతున్నారు డాక్టర్ రాజయ్య గారిని. టీఆర్ఎస్ ప్రభుత్వం వారికి ఉప ముఖ్యమంత్రి పదవిస్తే 6 నెలల ఒక మహిళ అష్ట దరిద్రంగా నీ గురించి మానం, మర్యాద, లజ్జ ఉందా అని నేను అడుగుతున్నా.
హాస్యాస్పదమైనటువంటి సంఘటన ఏంటంటే ఫిరాయింపులను ప్రోత్సహించింది నీ పార్టీ, నీ నాయకుడు కాదని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నీ చిల్లర పనులకు తిరిగినటువంటి మాట వాస్తవం కాదైతే మీ ఉన్నటువంటి కారణం కూడా తెలియకుండా నువ్వు రాజకీయాలు చేస్తున్నావు అంటే సిగ్గు లేదు కదా. ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిన 6 నెలలు ఉప ముఖ్యమంత్రిగా.
మండల పార్టీ అధ్యక్షుల వారు మండల్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్పడం జరిగింది. ఎందుకంటే కడియం శ్రీహరి గారు అంటేనే ఒక సిస్టమేటిక్ పాలన అందించే నాయకుడు. అందుకే ఎవ్రీ మంత్ పత్రికా మిత్రులందరినీ కూడా పిలిచి ఈ మండలం ప్రోగ్రెస్ రిపోర్టు చెప్పడం జరుగుతుంది. అలాగే రైతుల పక్షాన, ప్రజల పక్షాన, మా నాయకుల పక్షాన, కార్యకర్తల పక్షాన, వీరందరి పక్షాన కడియం శ్రీహరి గారికి ధన్యవాదాలు. ఎందుకనంటే ఈసారి లింగాలఘన్పూర్ మండలంలో అన్ని గ్రామాలకు ఆల్మోస్ట్ వాళ్ళు దేవాదుల నీళ్లు రావడం జరుగుతుంది. అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా 16L, 17L, 18L, 19L, 20L దాకా అది 200 క్యూసెక్స్ వాటర్. ఆ తర్వాత దేవుడి చెరువు నింపడం జరిగింది. అంటే ఈ యొక్క లింగాలఘన్పూర్ మండలంలో చిట్ట చివరి గ్రామమైన జీడికల్ గ్రామం ఏనాడు కూడా నీళ్ళకు నోచుకోలేని చెరువు ఈసారి కడియం శ్రీహరి గారి నాయకత్వంలో మనకు ఈరోజు సగం చెరువు నిండడం జరిగింది. అదేవిధంగా ఇటు పట్టెకి వస్తే నవాబ్పేట రిజర్వాయర్ పేరుకే ఉంది కానీ మనకి ఎప్పుడు కూడా పనికొచ్చిన దాఖలాలు లేవు. కానీ ఈసారి ఆర్ఎస్ గన్పూర్ నుంచి వచ్చే నీళ్ళు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి ఒక 90 to 100 cusecs నీళ్లు ఈరోజు నవాబ్పేట రిజర్వాయర్కి రావడం జరుగుతుంది. ఒక 20% రిజర్వాయర్ ఆల్రెడీ నిండడం జరిగింది. ఒక వారం రోజుల లోపట్నే దాని కింద ఉన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో వడిచెర్ల, వనపర్తి, కొత్తపల్లి, బండగూడెం దాకా కూడా ఈ 5-6 గ్రామాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న రైతులకు కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. అందుకే రైతుల పక్షాన, అందరి పక్షాన కడియం శ్రీహరి గారికి ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే నిన్నగాక మొన్న ధర్మసాగర్లో గౌరవ మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు పత్రికా సమావేశం పెట్టాడు. పత్రికా సమావేశం పెట్టి వారు ఏమంటారంటే చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు వారు. సిగ్గు, శరం, మానం, మర్యాద, లజ్జ ఉందా, టాల్ లీడరా, తర్వాత సార్ అంటారు కదా మీరు, మరి మీరు ఏ పార్టీలు ఉన్నారు, ఈ బై ఎలక్షన్, ఇట్లా రకరకాల ముచ్చట్లు చెప్పడం జరిగింది. అసలు నేను అడుగుతున్నా డాక్టర్ రాజయ్య గారిని, 2014లో వారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే 6 నెలల్లో బర్తారఫ్ చేసింది కదా, మరి నీకు సిగ్గు, శరం, మానం, మర్యాద, లజ్జ ఉందని నేను డాక్టర్ రాజయ్య గారిని అడుగుతున్నా.
2018 ఎలక్షన్లో నీ గురించి ఒక ఆడియో లీక్ అయితే, ఒక మహిళ అష్ట దరిద్రంగా నీ గురించి మాట్లాడితే, నువ్వు ఒక మహిళలతోని దరిద్రంగా ప్రవర్తిస్తే, ఇక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నీ నాయకత్వం వద్దు, నీ అభ్యర్థిత్వం వద్దు అని కడియం శ్రీహరి గారి దగ్గర పోయి మీరు నిలబడాలని అడిగినప్పుడు మరి నీకు సిగ్గు, శరం, మానం, మర్యాద, లజ్జ ఉందా అని నేను అడుగుతున్నా. అదే ఎలక్షన్లో నీకు టికెట్ ఇచ్చినా కూడా నువ్వు గెలిచే పరిస్థితి లేదని చెప్పి కడియం శ్రీహరి లాంటి ఒక టాల్ లీడర్ దగ్గర పోయి కాళ్ళు మొక్కినావు కదా, మరి నీకు సిగ్గు, శరం, మానం, మర్యాద ఉందా లేదా అని నేను అడుగుతున్నా. ఈ నియోజకవర్గంలో ప్రతి పథకం అమ్ముకున్నావు, ఈ నియోజకవర్గంలో ప్రతి పదవి అమ్ముకున్నావు. ఒక గ్రామ స్థాయి, ఒక గ్రామ శాఖ అధ్యక్షుడి నుంచి మొదలు పెడితే మండల పార్టీ అధ్యక్షుడి దాకా, ఒక వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ దాకా నువ్వు అమ్ముకున్నావు. మా నాయకుడు కొత్తపల్లి గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా చేసి ఈరోజు ఒక 35 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు. అలాగే అన్ని సౌకర్యాలు కల్పిస్తే నువ్వు అదే కొత్తపల్లి గ్రామంలో, అంటే ప్రతి గ్రామం ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ కొత్తపల్లి గ్రామంలో నా ముందు స్వామి అనే పిల్లగాడు కనపడుతున్నాడు. దళిత బంధు అనే ఒక పథకం మన పాత ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేస్తే వారు డబ్బులు దండుకున్న వైనం. స్వామి నువ్వు చెప్పాలి, ఎన్ని లక్షల రూపాయలు తీసుకున్నావు నీకు దళిత బంధు పథకం ఇస్తా అని? 1,50,000 రూపాయలు దళిత బంధు పథకం ఇస్తా అని చెప్పి తీసుకున్నారు. ఇక్కడ జేవైజీ అని ఇంకో పిల్లగాడు కనపడుతున్నాడు అదే కొత్తపల్లి నుంచి, యాదగిరి, నీ దగ్గర ఎన్ని పైసలు తీసుకున్నారు దళిత బంధు పథకం కింద? 1,50,000 రూపాయలు. ఇది మన నియోజకవర్గ పరిస్థితి. గతంలో రాజయ్య గారి పాలనలో ఇట్లా ప్రతి ఒక్క పథకం అమ్ముకున్నాడు, ప్రతి ఒక్క పదవి ఇవ్వడం. మరి ఇవన్నీ అమ్ముకున్న నీకే ఒక దళితుని అయి ఉండి ఈ నియోజకవర్గాల దళిత నియోజకవర్గం ఒక దళితుని దగ్గర డబ్బులు తీసుకొని అతని జీవితమే దుర్భరం ఉంటే వాళ్ళు 7% 8% ఇంట్రెస్ట్ తెచ్చి దళిత బంధు పథకం కోసం నీకు ఇస్తే ఇట్లాంటి అవినీతి పనులు చేసినావు, మరి నీకు సిగ్గు, శరం, మానం, మర్యాద ఉందా లేదా అని నేను అడుగుతున్నా. నీ దగ్గరనే చక్కగా లేదు కానీ ఇంకోరి గురించి మాట్లాడదాం. కడియం శ్రీహరి ఒక టాల్ లీడర్ అంటున్నావు, టాల్ లీడరా అని వెటకారంగా మాట్లాడుతున్నావు. అవును, కడియం శ్రీహరి గారు ఒక టాల్ లీడరే, ఒక కన్సిస్టెంట్ లీడర్, ఒక కరేజియస్ లీడర్, ఒక కమిట్మెంట్ లీడర్. ఏదన్నా మాట చెప్పిండంటే ఆ మాట మీద ఉండే లీడర్, అందుకే వారు టాల్ లీడర్. ఈ యొక్క వరంగల్ జిల్లాలనే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే టాల్ లీడర్, ఇవాళ telangana రాష్ట్రంలోనే టాల్ లీడర్. నీకు ఏ పార్టీ, నువ్వు ఏ పార్టీలో ఉన్నావు నువ్వు అది కూడా చెప్తలేవు, అటా ఇటా అని మాట్లాడుతున్నావు. బాజాబ్తా చెప్తున్నా, కడియం శ్రీహరి గారు ఈరోజు ఎంపీ కడియం కావ్య గారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేత కండువా కప్పించుకొని కాంగ్రెస్ పార్టీకి రావడం జరుగుతుంది. 100% గుండె మీద చెప్తున్న మా కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీ వారితో జాయిన్ అయిన మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. గుండె మీద చేసి చెప్తున్నా, ఈ మూడు రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ మాది.
ప్రతి ప్రతి మన నియోజకవర్గంలో మొన్న 3 నెలల క్రితం ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వచ్చి ఈరోజు నా ఆహ్వానం మేరకు, మా పార్టీ ఆహ్వానం మేరకు, ఏఐసిసి ఆహ్వానం మేరకు కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారి కూతురు డాక్టర్ కడియం కావ్య గారు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వారు ఎక్కడ కూడా అడగలేదు. వారి మీద ఉన్న నమ్మకంతో, వారి నిజాయితీతో, వారి నాయకత్వం మీద నమ్మకంతో మేము అడిగినామని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి నీకు ఆ రోజు చెవులు వినపడలేదా? వయసు మీద పడుతుంది, నీకు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కనపడతలేదు, వయసు మీద పడుతుంది, జరిగే విషయాలు నీకు నీ చెవులకు వినపడతలేవు. ఎంతసేపు బురద చల్లి మాట్లాడాలని సార్ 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 అంటారు మీరు అన్ని. ఎందుకు నిన్ను సార్ అనరా? నువ్వు చేసే కొంటె పనులకు నిన్ను సార్ ఎట్లా అంటారయ్యా రాజయ్య గారు? నువ్వు చేసే అవినీతికి నిన్ను సార్ అని ఎట్లా అంటారు? వారు ఒక లెక్చరర్, గౌరవపరంగా ఒక లెక్చరర్, వారి గౌరవాన్ని కాపాడుకొని ఈరోజు నియోజకవర్గంలో పేదల పక్షాన, ఈరోజు నియోజకవర్గ అభివృద్ధి పక్షాన, ఈరోజు నియోజకవర్గాన్ని ఒక మంచి ఒక మోడల్ నియోజకవర్గం చేయాలని వారు ఉన్నారు కాబట్టి వారిని సార్ అంటాం గౌరవంగా. వారు 100% కడియం శ్రీహరి గారిని సారే అంటారని మీకు చెప్తున్నాను. తర్వాత బై ఎలక్షన్ వస్తుంది, కళ్ళు దాయిన కోతిలాగా, సారీ మందు దాయిన కోతిలాగా ఏది పడితే అది మాట్లాడు. బై ఎలక్షన్ వస్తుంది, రేపు చట్టపరంగా ఎట్లుంటే అట్లా చేస్తాం. సుప్రీంకోర్టు చెప్పింది, స్పీకర్ గారు నిర్ణయం తీసుకోమని చెప్పింది. వారి నిర్ణయం ఎలాంటి నిర్ణయం ఉంటుందో అట్లా పరిస్థితులు ఏంటో వాళ్ళు చూసి వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాం. అవునయ్యా, రేపు నిజంగానే బై ఎలక్షన్ వస్తుంది, వస్తే ఏమవుతుంది? కడియం శ్రీహరి గారికి కాంగ్రెస్ ప్రభుత్వం టికెట్ ఇస్తుంది, బంపర్ మెజార్టీతో గెలుస్తారు. ఈసారి కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిండు కాబట్టి కడియం శ్రీహరి గారు వారికి మంత్రి పదవి ఇస్తారు. ఈ 900 కోట్లు కాదు, నెక్స్ట్ 1900 కోట్లు తీసుకొస్తారు. మరి నీకు దమ్ముందా? నీ విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ నీకు టికెట్ ఇవ్వలే, నీకు సిగ్గు శరం ఉంటే ఆ మాటలు ఉండకూడదు. అయినా కూడా నువ్వేం చేసినావు? సరే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకున్నా మంచిదే, నాకు ఎంపీ టికెట్ అని ఇస్తారని చెప్పి వెయిట్ చేసినావు. ఎంపీ టికెట్ కూడా నీకు ఇవ్వకపోతే నీ మీద నమ్మకం లేక, నీ నాయకత్వం మీద నమ్మకం లేక, నీకున్న చెడు పేరు వారు చూసి నీకు ఎంపీ టికెట్ కూడా ఇవ్వలే. ఇవ్వకపోతే 2 నెలలు నువ్వు కాంగ్రెస్ పార్టీ నాయకుల గడప చుట్టూ తిరిగినావు కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర పోలేదా? భట్టి విక్రమార్క దగ్గర పోలేదా? రోహిన్ రెడ్డి దగ్గర పోలేదా? ఇట్లా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని గడప తొక్కలేదా? 2 నెలలు నువ్వు తిరిగినావు కదా. మరి నీకు నువ్వు 14 ఏళ్ళు నిన్ను ఎమ్మెల్యేగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ నీకు అవకాశం ఇస్తే, మరి నువ్వు ఎట్లా నువ్వు బీఆర్ఎస్ పార్టీ వదిలేసి కాంగ్రెస్ పార్టీ గడపల దగ్గర మరి నీకు సిగ్గు శరం మానం మర్యాద ఎందుకు లేదని నేను అడుగుతున్నా. ఏది ఏమైనా కూడా గుర్తుపెట్టుకోండి రాజయ్య గారు, మీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని నమ్మట్లేదు. మీరు ఈ మధ్యలో కొత్తగా గ్రామాలలో మండలాలలో తిరుగుతున్నారు. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తున్నాయి, సన్నాహక సమావేశాలు. అవి సన్నాహక సమావేశాలు కాదు, ఆ ఊర్లలో ఎవడు బలంగా ఉన్నాడో వాని దగ్గర ఎన్ని డబ్బులు తీసుకుంటే బాగుంటుంది రేపు ఎంపీటీసీ టికెట్కి, రేపు సర్పంచ్ టికెట్ అని మీ ఉద్దేశం. దానికోసం బేరీలు వేసుకోవడానికి మాత్రమే మీరు గ్రామాలు తిరుగుతున్నారు. పోనీ మీ మీ ఈ యొక్క సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ బీఫామ్లు మీ చేతులు ఉన్నాయా? గుండె మీద చేసి చెప్పండి. ఈ నియోజకవర్గమే పక్క నియోజకవర్గం నాయకుడైన పల్లా రాజేశ్వర రెడ్డి గారి చేతిలో ఉంది. మీ చేతిలో ఏమీ లేదు.
రేపు బై ఎలక్షన్ వచ్చినా కూడా మీరు రాసి పెట్టుకోండి రాజయ్య గారు, మీకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వదు కాక ఇవ్వదు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, నేను మీతో పనిచేసిన అనుభవం ఉంది నాకు, నేను మీతో ఉన్నాను. నేను మీతో ఉన్నప్పుడే చెప్పిన, అయ్యా రాజయ్య గారు మీకు టికెట్ ఇవ్వట్లేదు, కడియం శ్రీహరి గారికి టికెట్ ఇస్తున్నానని మొట్టమొదటి వ్యక్తి నేనే నీకు ఫోన్ చేసి చెప్పింది. ఇవాళ కూడా నీకు అదే చెప్తున్నా, రేపు రానున్న బై ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ నీకు టికెట్ ఇవ్వదు, నిన్ను వాడుకుంటుంది, ఆ పార్టీ ఓన్లీ వాడుకుంటుంది మాత్రమే. నువ్వు ఎంత తిరిగినా కూడా, ఎన్ని వేషాలు వేసినా కూడా ఇవన్నీ కూడా శుద్ధ దండుగా. ప్రశాంతంగా 14 ఏళ్ళు 20 ఏళ్ళు రాజకీయాలలో ఉన్నారు మీరు, ఉన్న కాడికి చేసిన కాడికి చేసిన మంచిగా రెస్ట్ తీసుకోవడం నయం. ఇవన్నీ అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలని ఈ యొక్క నియోజకవర్గాన్ని డిస్టర్బ్ చేసి ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు. ఒక పెద్ద నాయకుని మీద బురద చల్లాలని చూస్తే అది మేము అనుచరులు సమాధానం చెప్తారు. నువ్వు అన్నావు కదా అని మీ సారు అనుచరులు సమాధానం చెప్పాలని, అందుకే మరి ఈరోజు అనుచరులు కూర్చొని సమాధానం చెప్తున్నారు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, బరాబర్ మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, బరాబర్ ప్రజాపాలన, ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. ఈ నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మా కడియం శ్రీహరి సార్ పనిచేస్తున్నాడు, వారితో పాటు ఇక్కడ కూర్చున్న నాయకులు అందరం కూడా అభివృద్ధి కోసం, ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఎలాంటి అవినీతి లేని రాజ్యంగా ఈ యొక్క నియోజకవర్గాన్ని తయారు చేసడానికి ఒక చిత్తశుద్ధితోని మేమందరం కూడా పనిచేస్తున్నాం. అదేవిధంగా రేపు రానున్న స్థానిక సంస్థలలో కూడా బ్రహ్మాండమైన మెజారిటీ వస్తుంది. మే నిజంగా కడియం శ్రీహరి గారు చేసే అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి చూసి రేపు 100% గ్రామాల్లో నాయకులు ప్రతి ఊళ్ళో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ గెలిపిస్తారు. గెలిపించినాక అప్పుడు ఏం సమాధానం చెప్తామని నేను కూడా చూస్తా. కాబట్టి దయచేసి ఇవన్నీ మానుకొని మా లింగాల ఘన్పూర్ మండల పక్షాన, మండల నాయకుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం నీ గుణపాఠం చెప్పాల్సిన రోజు దగ్గరలోనే ఉందని మీకు సభాపూర్వకంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.
మరి ఇక్కడ ఒక హాస్యాస్పదమైనటువంటి సంఘటన ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు పార్టీ ఫిరాయింపుల గురించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామని చెప్పి మాట్లాడుతూ ఈ పత్రికా సమావేశాలు పెడతా ఉంటే ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా ఫిరాయింపులను ప్రోత్సహించింది నీ పార్టీ, నీ నాయకుడు కాదా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. నీవు చేసేటువంటి చిల్లర పనులకు రాజయ్య గారు మీకు ఒకసారి ఈ పత్రికా సమావేశం ద్వారా మీకు తెలియదలుచుకున్నాం మేము. నువ్వు చేసే చిల్లర పనులకు నీ నాయకత్వమే అసహించుకొని కనీసం నీకు మొన్న ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్ కూడా ఇయ్యని మాట వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవన్నిటినీ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాగానే నీ ప్రాథమిక సభ్యత్వానికి నువ్వు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతా అని చెప్పి ఢిల్లీ రోడ్లు పట్టుకొని తిరిగినటువంటి మాట వాస్తవం కాదా? ఇది మీ రాజీనామా లేక కాదా? టీఆర్ఎస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసింది వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. గతంలో 10 సంవత్సరాల telangana రాష్ట్రంలో కల్వకుంట్ల రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి చరిత్ర నీది, నీ పార్టీది కాదా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. ఒక నాయకుడిగా telangana రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఒక బాధ్యత ఇస్తే telangana రాష్ట్రంలో ఇచ్చిన 6 నెలలకే బర్తరఫ్ చేస్తే కనీసం ఎందుకు బర్తరఫ్ చేసిరో అనేటువంటి కారణం కూడా తెలియకుండా నువ్వు ఇంకా రాజకీయాలు చేస్తున్నావు అంటే సిగ్గు తెచ్చుకోవాలి ఇప్పటికైనా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం. సిగ్గుండాలి కదా. ఆరోగ్య శాఖ మంత్రిగా చేసినావు, 6 నెలలు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, కనీసం 100 బెడెడ్ ఆసుపత్రి నియోజకవర్గం తీసుకురాకపోయిన చరిత్ర నీది. ఈ రోజు నువ్వు వేరే నాయకులను విమర్శిస్తున్నావు అంటే నీ స్థాయిని దిగజార్చుకున్న మాటలు ఈ రోజు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఏ స్థాయికి దిగజారుతున్నావు అధికారం కోసం అని చెప్పి ఆలోచన చేసుకో అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. ఇంకొకసారి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ ఇక్కడ ఉన్నటువంటి మా శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు కానీ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ నువ్వు నోరు జారితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేతులు లేపుతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. బిడ్డ గుర్తుపెట్టుకో, నియోజకవర్గంలో ఏ ఊరికి పోయినా కూడా ఇలాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా చెప్పులతో దాన్ని మేము ఆ ఊర్లోకి తరిమేసే రోజు దగ్గరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎస్, 100% టాల్ లీడరా, టాల్ లీడర్ అంటే అవునండి. గతంలో 30 సంవత్సరాలు 40 సంవత్సరాల రాజకీయ ఎక్స్పీరియన్స్ లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, ఉమ్మడి జిల్లాలో ఇప్పుడు సీనియర్ మంత్రిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా టాల్ లీడర్గా అందరు పిలుచుకుంటారు. 100% టాల్ లీడర్ కాదని ఎవరు అంటున్నారు? నీకెందుకో డౌట్ వచ్చింది? నీ లెక్క చిల్లర పనులు చేసేటువంటి నాయకులు కాదు కదా ఇక్కడ. పని ఇయ్యాలంటే కమిషన్ కావాలి, పథకం రావాలంటే కమిషన్ కావాలి. ఇట్లా నువ్వు నీ జాతికి సంబంధించినటువంటి దళితులను ఎంతమంది మోసం చేసినావు, నీ చరిత్ర ఏందో దళిత వాడలకు పోయి అడిగితే ఈరోజు చెప్తారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోండి. బై ఎలక్షన్ వచ్చేది లేదు, ఒకవేళ వచ్చినా కూడా మాకు జరిగేటువంటి నష్టం ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాల వల్ల. ఖచ్చితంగా బై ఎలక్షన్ వచ్చినా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగరేయబోతున్నాం. నువ్వు కలలో కూడా ఊహించుకోకు నీకు ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, నువ్వు ఎమ్మెల్యేగా గెలుస్తావని చెప్పి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకొకసారి కనుక అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మా కార్యకర్తల చెప్పు దెబ్బల పాలవుతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.